హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భద్ర. మీరు కనుక ఫస్ట్ టైం నా యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నట్టయితే please subscribe to Chitti Vindhyasri YouTube channel. ఈరోజు బెస్ట్ రెసిపీ గోధుమ పిండితో ఇలా బూరెల్లాగా ప్రిపేర్ చేయవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా మంచి snacks అని చెప్పొచ్చు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేయవచ్చు, ఇంకా చాలా హెల్దీ. ప్రిపేర్ చేసే ప్రాసెస్ చూద్దాము. ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక కప్పు ఉప్మా రవ్వ, అదే బొంబాయి రవ్వ అన్నమాట. అదే కప్పుతో ఒక కప్పు బెల్లము. కొంచెం స్వీట్ ఎక్కువ తినాలి అనుకుంటే కొద్దిగా ఎక్కువ పెంచుకోవచ్చు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అది తీసుకున్న కప్పుతోనే రెండు కప్పులు గోధుమ పిండిని కలుపుకోవాలి. మొత్తం మంచి కలుపుకున్నాక వాటర్ వేసుకొని మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ మనం యూస్ చేసింది పిండిలే కాబట్టి పర్వాలేదు. ఇంకా దీంట్లో బెల్లం మాత్రం కంపల్సరీగా కరిగేలా చూసుకోవాలి. కొద్ది కొద్దిగా మొత్తం వాటర్ ఇలా వేసుకొని మొత్తం మంచిగా జోరు జోరుగా ఉండేలా కలుపుకోవాలి. ఇంకా ఇలా కలుపుకొని ఒక ఐదు పది నిమిషాలు పక్కకు పెట్టాలి. ఎందుకంటే దీంట్లో వేసిన బెల్లం అనేది పూర్తిగా కలిసి మొత్తం పిండిలో మొత్తం అబ్జర్వ్ అయ్యేలా చాలా బాగా కలిసేలా ఒక టెన్ మినిట్స్ పక్కకు పెడితే సరిపోతుంది. పిండి మంచిగా ఉంటుంది. ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా తీసి డైరెక్ట్గా పొయ్యి మీద కళాయి పెట్టి ఇంకా నూనె హీట్ అయ్యాక చిన్న ఇలా గంటెతో కొంచెం కొంచెంగా వేసుకుంటే బూరెలు లేక పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఈ రెసిపీ చాలా ఈజీ ప్రిపేర్ చేయడం, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. హెల్తీకి కూడా చాలా మంచిది. మీరు ప్రిపేర్ చేస్తే ఇలా ప్రిపేర్ చేసి చూడండి, ఏ టైంలో అయినా తినొచ్చు, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా చాలా బాగా తింటారు. అవును, చెప్పడం మర్చిపోయాను, దీంట్లో ఫ్లేవర్ కోసం యాలకుల పొడి, ఇంకా కుదిరితే మీకు కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, ఇంకా చాలా హెల్దీ. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching my videos. మరిన్ని వీడియోస్ కోసం మా Chitti Vindhyasri YouTube channel subscribe.